ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గురుభ్యో నమః. మనం తిరుప్పావై నిన్నటి వరకు ఏడు పాశురాలు నేర్చుకున్నాం. ఈరోజు ఎనిమిదవ పాశురం నేర్చుకుందాం. మరి ఈ నిన్నటి వరకు జరిగిన ఈ ఏడు పాశురాలు ఎంతమంది చదువుతున్నారు? ఎవరు ఏమీ కామెంట్ పెట్టలేదు. డౌట్ అంటే అందరికీ బాగా వస్తుందా రావడం లేదా తెలియజేయండి. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిషయాల్ పాడి கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடி அருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கன்னை விதியென்ற விமாத்தம் நாங்கடவா வண்ணமே நல்கோ. ఆండాల్ తిరువడిగలే శరణం. ఎనిమిదవ పాశురం. కీల్వానం వెళ్ళెండ్రు, కీల్వానం వెళ్ళెండ్రు, ఎరుమై శిరువీడు, ఎరుమై శిరువీడు, ఎరుమై శిరువీడు. మేய்వాన్ పరందనగాన్, మేய்వాన్ పరందరగాన్, మేய்వాన్ పరందనగాన్. మిక్కుళ్ళ పిళ్ళైగళుం, మిక్కుళ్ళ పిళ్ళైగళుం. పోవాన్ పోగిన్రారై, పోవాన్ పోగిన్రారై, పోవాన్ పోగిన్రారై, పోగామల్ కాత్తు, పోగామల్ కాత్తు, పోగామల్ కాత్తు.
ఉన్నై కూవువాన్ ఉన్నై కూవువాన్ ఉన్నై కూవువాన్ వందు నిన్రోమ్ వందు నిన్రోమ్ వందు నిన్రోమ్. కోదు కలముడయ కోదు కలముడయ పావాయ్. ఇక్కడ కొన్ని బుక్కుల్లో నాలుగో లైన్ వచ్చేసి ఉన్నై అనేది మూడో లైన్లో ఉంటుంది, దాన్ని నాలుగో లైన్లకు చేసుకోండి. నాలుగవది పావాయ్, కింది లైన్లో ఉన్న పావాయ్ వరకు ఒకటే లైన్ అన్నమాట. అది గుర్తుంచుకోండి, అందరూ రాసి పెట్టుకోండి. ఎలుందిరాయ్ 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 పాడి పరై కొండు పాడి పరై కొండు పాడి పరై కొండు. మావాయ్ పిళందానై మావాయ్ పిళందానై మావాయ్ పిళందానై మల్లరై మాట్టియ మల్లరై మాట్టియ మల్లరై మాట్టియ. దేవాది దేవనై దేవాది దేవనై దేవాది దేవనై శెన్రు నాం సేవిత్తాల్ శెన్రు నాం సేవిత్తాల్ శెన్రు నాం సేవిత్తాల్. ఆవా వెన్రారాయందరులేలో ఆవా వెన్రారాయందరులేలో ఆవా వెన్రారాయందరులేలో. ఇది పెద్దగా ఉంది అని మీకు అర్థం కావడం కోసం చాలా స్లోగా చెప్పానండి. అర్థం కానట్టయితే మీరు కామెంట్ చేయండి. ఆవా వెన్రారాయాందరులేలో రెంబావాయ్ రెంబావాయ్ రెంబావాయ్. ఇప్పుడు లైన్ మొత్తం కలిపి చదువుతాను. కీల్వానం వెళ్ళెండు ఎరుమై శిరువీడు కీల్వానం వెళ్ళెండు ఎరుమై శిరువీడు. మేய்వాన్ పరందనగాన్ మిక్కుళ్ళ పిళ్ళైగళుం మేய்వాన్ పరందనగాన్ మిక్కుళ్ళ పిళ్ళైగళుం.
పోవాన్ పోగిన్రారై పోగామల్ కాత్తు, పోవాన్ పోగిన్రారై పోగామల్ కాత్తు, ఉన్నై కూవువాన్ వందు నిన్రో కోదు కలముడయ పావాయ్. ఉన్నై కూవువాన్ వందు నిన్రోం కోదు కలముడయ పావాయ్. ఎలుందిరాయ్ పాడిప్పరై కొండు, ఎలుందిరాయ్ పాడిప్పరై కొండు, మావాయ్ పిళందానై మల్లరై మాట్టియా, మావాయ్ పిళందానై మల్లరై మాట్టియా, దేవాది దేవనై శెన్రు నాం సేవిత్తాల్, దేవాది దేవనై శెన్రు నాం సేవిత్తాల్, ఆవావెన్రారాయాందరులేలో రెంబావాయ్, ఆవావెన్రారాయందరులేలో రెంబావాయ్. ఇప్పుడు మొత్తం కలిపి చదువుతాను పాశురం మొత్తం. కీழ்వానం వెల్లెండు ఎరుమై శిరువీడు, மேய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும், போவான் போகின்றாரை போகாமல் காத்து, உன்னை கூவுவான் வந்து நின்றோம் கோது கலமுடைய பாவாய், எழுந்திராய் பாடிப்பறை கொண்டு, மாவாய் பிளந்தானாய் மல்லரை மாட்டியா, தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால், ఆవావెన్రారాయ్ అందరులేలోరెంబావాయ్. ఈ శ్లోకంలో కూడా ఇంకొక గోపికను లేపడానికి గోదాదేవి మిగతా గోపికలు కలిసి ఇంకొక గోపిక ఇంటికి పోతున్నాయి. అమ్మా గోపిక, ఏంటి ఇంత ముద్దు నిద్రనా? ఇంకా తెల్లవారలేదనుకున్నావా? లేక ఇంకేమైనా కలలు కంటున్నావా? ఏమి ఆలోచిస్తున్నావు నీవు? పశువులన్నీ కూడా మేతకు వెళ్ళిపాయే. పశువులు వెళ్ళాక ఏముంటుంది సందడి? ఏమీ ఉండదు. అయినా ఎందుకు లేవట్లేదు? నాకెందుకో అనుమానంగా ఉందమ్మా నీ పైన, ఎందుకోసం లేవలేదా, ఆ కారణమేంటి అని ఈ గోపిక కుతూహలం కలిగినటువంటి గోపికండి. ఇప్పుడు ఈ గోదాదేవి గారు లేపుతున్న గోపిక చాలా కుతూహలంగా ఉంటుంది. అంటే ఆనందం అనేది ఎక్కువ పాళ్లలో ఉంటుంది, యాక్టివ్గా ఉంటుందట.
చాణూరుడు, ముష్టికుడు అనే ఇద్దరినీ సంహరించాడు కదా ఆ పరమాత్మ. ఆయనే దేవతలకు దేవుడు, ఆయనేనమ్మా. గుర్రం అనే అసురుని సంహరించాడు కదా, ఆ పరమాత్మను స్మరించడానికి వెళుతున్నాం. లేదా లేవమ్మా లే అంటే ఆ గోపిక ఆశ్చర్యంగా, ఎందుకంటే ఈ అసురులను చంపాడు కదా చాణూరుడు, ముష్టికుడు, ఎన్నో వేల లక్షల రాక్షసుల సంహారం చేసిన వాడు పరమాత్మ. అందులో మనకు తెలిసింది కొంత. ఈ చాణూరుడు ముష్టికుడు అనేవాడు భాగవతంలో వస్తుందంట. ఆ ఆండాల్ తల్లి తన తండ్రి గారైన విష్ణు చిత్తుల వారి వద్ద భాగవతం ప్రతిరోజు విన్నప్పుడు ఆ వినిన ఈయన చేసిన గొప్పతనాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్క పాశురంలో వినిపిస్తుంది మనకు. మీరు గుర్తించారో లేదో, ఆ అంతటి మహోన్నతుడు, అంతటి పరమాత్మ మనము మందిరానికి వెళితే ఆ దేవాది దేవుడు అంటున్నావు కదా, మనలను పట్టించుకుంటాడా అని సందేహం వెలుపుచ్చింది. వెలిపిస్తుంటే ఎందుకు ఏడమ్మా, బయట ఉన్న గోపికలందరూ కూడా గోపిక నుంచి రావమ్మా రా తొందరగా, ఎందుకు మనల్ని గుర్తించడు, మనల్ని ఎందుకు పట్టించుకోడనుకుంటున్నారు, ఇస్తాడమ్మా గోపికలకు మనకు ఎంతో విలువను ఇస్తాడమ్మా. మధురలో ఉన్న గోపికలకు ఆనాడే ఆ పరమాత్మ అంత అనుగ్రహాన్ని కలిగించాడు కదా, మనకెందుకు ఇయ్యడమ్మా, రా త్వరగా త్వరగా రావమ్మా రా అని ఆ గోపికను మేల్కొలిపి బయలుదేరుతారు. ఇప్పుడు ఇంకొకసారి మీకు పాశురాన్ని చదివి వినిపిస్తాను, నాతో పాటు మీరు కూడా చదవండి. కీళ్వానం వెள்ளెండు ఎరుమై శిరువీడు మెய்వాన్ పరందనకాన్ మిక్కుళ్ళ పిళ్ళైహళుం పోవాన్ పోగిన్రారై పోగామల్ కాత్తు ఉన్నై కూవాన్ వందు నిన్రోం కోదు కలముడయప్పావాయ్ ఎలుందిరాయ్ పాడిప్పరై కొండు మావాయ్ పిళందానై మల్లరై మాట్టియా దేవాది దేవనై శెన్రు నాం సేవిత్తాల్ ఆవా వెన్రారాయందరులేలోరెంబావాయ్. రేపు తొమ్మిదవ పాశురం నేర్చుకుందాం. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం, లైక్ ఇవ్వడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. జయ శ్రీమన్నారాయణ. ఆండాల్ తిరువడిగలే శరణం.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.